సౌలు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఎక్కడైతే ప్రార్థన సమూహంగా కూడతారో, చర్చిలు పెట్టుకుని ప్రార్థనలు కూడతారో, దేవుని పేరిట ఇద్దరు ముగ్గురు కూడినా కూడా వాళ్ళని చల్లా చెదురు చేస్తాడండి. దేవునికి విరుద్ధమైన పనులు చేస్తా ఉంటాడు ఇక ఆయన. అట్లనే ఒక వ్యక్తిని కూడా ఇబ్బంది పెడుతున్నాడు. ఆ వ్యక్తి పేరు రాళ్లతో కొట్టబడినటువంటి స్టెఫెను. ఆ వ్యక్తిని కూడా రాళ్లతో కొట్టబడి కొడతంటే ఆయన మాట్లాడుతున్నాడు. ఏమని తెలుసా? చదువు బ్రదర్ ఆ మాట మరలా ఒకసారి.
అతడు మోకాళ్ళు,
మోకాళ్ళుని అద్దుకో. రాళ్లతో కొడుతున్నటువంటి ఆ స్టెఫెను మోకాళ్ళు వేసి, ప్రభువా,
ప్రభువా, వారి మీద ఈ పాపం మోపకుము
వారి మీద ఈ పాపము మోపకుము, గొప్ప శబ్దం చేసి ఆయన చనిపోయాడు.
గొప్ప శబ్దంతో పలికెను.
ఈ మాటను చూస్తే యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో పలికిన మొదటి మాటలాగా ఉంటది. యేసయ్య మొదటి మాట ఏం పలికాడు తెలుసా? తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరెరుగురు, వీరిని క్షమించుము అన్నాడు ఫస్ట్ మాట. ఈ మాట ఆ మాట రెండు చేరిస్తే ఎలా ఉంటదంటే, పక్క పక్కన పెడితే సేమ్ సేమ్ లా కనపడుతుంది, సిమిలారిటీస్. అంటే అక్కడ స్టెఫెనుకు సాధ్యమైంది. కొట్టబడుతున్నప్పుడు, చంపబడుతున్నప్పుడు, రాళ్లతో చంపేస్తున్నప్పుడు కూడా ఆయన పలికాడు ఆ మాటని. అంటే పరిశుద్ధత మెయింటైన్ చేయటం మానవునికి సాధ్యం అవుతుంది.